మే 2 నరేంద్ర మోడీ గారు వస్తున్నారు ఆంధ్రప్రదేశ్కి, ఏం చెప్తారు? సెకండ్ మళ్ళీ రెండోసారి శంకుస్థాపన చేయడానికి వస్తున్నారు. ఇప్పటికే పార్ట్ 1 అయిపోయి భూసేకరణ అయింది, పార్ట్ 2 ఇంకా మళ్ళీ గవర్నమెంట్ భూమి తీసుకుని సిద్ధపడుతుంది.
మోడీ గారిగా నిర్మాత దగ్గర డబ్బులు లేనప్పుడు ఒకే సినిమాని 10 మంది చేత క్లాప్ కొట్టిస్తారు. ఇప్పుడు పరిస్థితి అలా ఉంది. పోలవరం ఉంది, ఏదో కొంత నిధులు ఇచ్చాడు. అసలు ఇదే మోడీకి నేను డైరెక్ట్ క్వశ్చన్ చేస్తున్నా, ఢిల్లీని తలపంచే మహారాజధాని చేస్తానని ఆ రోజున ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి మొదటిసారి ఓపెనింగ్ చేసేటప్పుడు చెప్పావు. ఎన్ని నిధులు ఇచ్చావు? అప్పటి నుంచి ఇప్పటికి 10-12 పంచవర్ష ప్రణాళికలు జరిగినాయి. ఏ ఒక్క ప్రణాళికలో అయినా బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి సపరేట్గా రూపాయి నిధి ఇచ్చిన సందర్భం నీకు ఉందా చెప్పు. 14వ ఆర్థిక సంఘం నుంచి తీసుకో, 15వ ఆర్థిక సంఘం నుంచి తీసుకో, లేదు పోలవరం నిధుల కింద పంపిస్తాను, ఇంకోటి పంపిస్తానని అప్పులు ఇవ్వటం, అప్పులు చేయించడం ఆంధ్రప్రదేశ్ నుంచి తప్పనిడిచి మా ఆంధ్రప్రదేశ్కి నువ్వు ఏం పంపుతున్నావు? మా ఆంధ్రప్రదేశ్ ప్రజల నుంచి నువ్వు ఎంత ట్యాక్సులు కట్టించుకుంటున్నావు? తిరిగి ఎంత పంపుతున్నావో చూడండి. యూపీకి ఎంత పంపావో చూడండి, బీహార్కి ఎంత పంపావో చూడండి. ఎందుకని మా రాష్ట్రాలంటే నీకు అంత ఇది? నేను వాస్తవం మాట్లాడతా, కూటమి లేదు, తొక్క లేదు. మా రాష్ట్ర భవిష్యత్తు మాకు కావాలి, మా కాపులు రిజర్వేషన్ కావాలా, మాకు స్పెషల్ కేటగిరీ కావాలా. ఇవ్వగలవా మోడీ? ఏమైపోయింది దుగిరాజపట్నం స్పెషల్ కేటగిరీ ఏమైపోయింది? మళ్ళీ రా వచ్చి కడప స్టీల్ ప్లాంట్కి కూడా శంకుస్థాపన చేసేళ్ళు. డిమానిటేషన్ ఏమైపోయింది? ఏమైపోయిందండి? పారిశ్రామికవేత్తలు వెళ్ళి ఇలా వెళ్ళి అలా వేల కోట్లు బ్యాంకు మేనేజర్లతోనే కారులో పెట్టుకుని వెళ్ళిపోయి ఎగ్గొడుతుంటే ఏమైపోయిందండి? ఒక్కొక్కళ్ళ అకౌంట్లో 15 లక్షలు వేస్తానన్నావు, ఎక్కడికి వెళ్ళిపోయింది మోడీ గారు?
జీరో.
ఎన్నికల కమిషన్ను కూడా అతి దారుణంగా చేసిన వ్యక్తి మోడీ గారు. ఇవాళ నిన్న ఉపరాష్ట్రపతి చూడండి, ఒక సుప్రీంకోర్టు జడ్జి ఇంట్లో ఏ విధంగా ఇన్ని వేల కోట్లు దొరికినాయి? Why you have not filed the case? The media has why the subject of this type of burning ఎందుకని చెప్పలేకపోయిందని చెప్పి ఒక ఆయన అడుగుతున్నాడు. చెప్పండి ఆయనకి, మీరు నామినేట్ చేసినటువంటి ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతినే మీరు ఇచ్చేస్తారా? మీరు మీకు టైం ప్రకారం మీరు రాష్ట్రపతి జడ్జిమెంట్ ఇవ్వాలా? ఆయనకే క్వశ్చన్ చేస్తారు. ఆయన అత్యున్నతమైన మన భారత రాజ్యాంగ వ్యవస్థలో మన భారతదేశానికి గొప్ప వాళ్ళు ఎవరన్నా ఉన్నారు, స్వయం ప్రతిపత్తి కలిగిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే భారత రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, సిబిఐ, ఎన్నికల commission, media. Now where is there the media? ఎక్కడుందండి? పత్రికలు విషపుత్రికలు, డబ్బున్న వాళ్ళు, అధికారంలో ఉన్న వాళ్ళు, వీళ్ళందరికీ కూడా విషపుత్రికలు లాంటివి అయ్యి వాళ్ళు చేసేది ఏం చెప్తే అది చేయాలి, ఎలా అంటే అలా ఉండాలి. 2 2 are 3 అని చెప్పమంటే చెప్పేయాలి, అంతే, క్వశ్చన్ లేదు. లేకపోతే ఆయన ఇంకోసారి లోనేస్తారు, రేపు నిన్ను నన్ను కూడా లోనేయచ్చు.
సరే.
Okay, we are ready.